ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ప్రతి కష్టంలోనూ, ప్రతి ఇబ్బందిలోనూ. ఆ ఆ రోజు ముడి సరుకు ధరలు పెరుగుతున్నాయని ఆరు వందల రూపాయల పథకం తీసుకొని వచ్చినది నేనే. దాన్ని వెయ్యి చేస్తానని చెప్పి మోసం చేసి చంద్రబాబు చేస్తే ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు తీసుకొని వచ్చి అప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని స్వయానా ధర్మవరానికి పిలిపించి మా మగ్గమున్న ప్రతి ఇంటికి కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు అందించాలనేది తీసుకొని వచ్చినది ఈ కేతిరెడ్డి. ఆ ఇరవై నాలుగు వేల రూపాయలని కూడా పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు ఐదు దఫాలుగా మీ అందరికీ కూడా మగ్గమున్న ప్రతి ఇంటికి కూడా జమ చేసి ఇచ్చిన విధంగా చేయడం మీదే. మేము చూలేదే నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అని. మనం మేలు చేస్తే ఆ మేలే మళ్ళీ తిరిగి మనకు మేలు చేస్తుంది. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే అదే ధర్మం నిన్ను రక్షిస్తుంది. ఆ విధంగా చేసుకుంటా పోయినాం. ఈరోజు వస్తున్నాయి చాలా పార్టీలు వస్తున్నాయి. గెలిచిన ఇరవై రోజులకే సూర్య వెళ్ళిపోయా, ఓడిన ఇరవై రోజులకే రాప్తా నుంచి శ్రీరామ్ వచ్చా, తర్వాత జనసేన వచ్చా, ఇప్పుడు ఇంకో కొత్త అతను వచ్చా. ఎంతమందితో ఏగేది? ఏడాది నుంచో వచ్చన్నారు. వాళ్ళందరికీ ఒకటే, కేతిరెడ్డిని మాట్లాడితే హీరోలు అయిపోతాం. అరే మీరు అర్థం చేసుకోవాల్సింది, కేతిరెడ్డిని మారితే మాట్లాడితే కాదురా మీరు హీరోలు అయ్యేది, కేతిరెడ్డి లాగా జనాల దగ్గరికి వెళ్తే మీరు హీరోలు అవుతున్నారనే విషయం మీరు మర్చిపోయినారు. కేతిరెడ్డి లాగా జనం దగ్గరికి పోతే మీరు హీరోలు అవుతారు. ఒకడు అంటాడు, నిన్న అంటాడు, నీకు సరైన మొగుని కేతిరెడ్డికి తీసుకొని వచ్చినామని చెప్పేసి. వాడు సరైన మొగుడైతే ఇన్నాళ్ళు మీరంతా నాకు రంకు మొగుళ్ళారా, మీరంతా నాకు అర్థం కాలే. వాడు సరైన మొగుడైతే మీరంతా నాకు రంకు మొగుళ్ళా. మీరు ఎన్ని జెండాలైనా కలిసి రాండి, మీరు ఎంతమందితో అయినా రాండి, ఈసారి ధర్మవరంలో వచ్చే మెజార్టీకి ఇంకొకసారి ధర్మవరం చుట్టూ కానీ ఇటువైపు తిరిగి చూడ్డానికి కానీ భయపడే విధంగా చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ప్రజాక్షేత్రంలో ఒక్కటే ఒకటే ఆయుధం, ఓటు అనే ఆయుధం. ఆ ఓటు సంపాదించాలంటే నరుకుతాం, తొక్కుతాం, పిసుకుతాం కాదు చేయాల్సింది. ఈ చపాతీ పిండిలు కాదు ఈడుండేది. జనం దగ్గరికి పోవాలి, జనంతో మమేకం అవ్వాలి, జనానికి ఏం కావాలో తెలుసుకోవాలి. అప్పుడు తెలిస్తేనే కానీ నాయకుడు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ జనంలో లేనివాడు గాలికి అలా కొట్టకపోతారు. ఇంకా కాలాలు పోయినాయి, మా నాయన పేరు మా తాత పేరు చెప్పుకొని బతుకునే కాలాలు పోయినాయి. నువ్వేంది అని అడుగుతున్నావు, నువ్వేం చేసావని అడుగుతున్నావు, నీ వల్ల ఎంతమంది బాగుపడ్డారని అడుగుతున్నారు, నువ్వు వల్ల ఎంతమందికి మేలు చేశావు. నా గుడ్ మార్నింగ్ పొద్దున్నే ఆరున్నరకు నేను మొదలుపెట్టే రోజు అడుగు అనుకుంటాను. ఏ ఒక్క పదో పదహైదు మందికో ప్రభుత్వం నుంచి అంతే సంక్షేమ కార్యక్రమాల వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా మేలు చేస్తే అదే నాకు ఆత్మతృప్తి అని.
ఎవడు ఏం వెయ్యేళ్ళు ఏం బతకడు, ఎవడు వెయ్యేళ్ళు బతకడు, రెండు వేల సంవత్సరాలు ఏం బతకడు. కానీ మనం చేసిన పనులు వేల సంవత్సరాలు ఈ భూమి పుట్టినంత వరకు కూడా ఉండిపోవాలని కోరుకుంటాడు. అదే నా స్వార్థం. ఈ ధర్మవరం ఉన్నంత కాలము కూడా, ఈ ధర్మవరం చరిత్రలో ఉన్నంత కాలము కూడా అక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఆ కేతిరెడ్డి అనే ఎమ్మెల్యే వాడు ఇంటింటికి పోయేవాడు, ధర్మవరం యొక్క దిశ దశ మార్చినవాడు, ఆ ధర్మవరాన్ని అభివృద్ధిలోకి తీసుకొని పోయినవాడు ఒకడున్నాడని చెప్తే ఆ ఒకడే ధర్మవరంలో కేతిరెడ్డి అయి ఉండాలనేది నా స్వార్థం అని చెప్పేసాను. ఒక ఎమ్మెల్యేగా నేను అంతకంటే పెద్దగా చేసేది ఏముండదు. ఒక ఎమ్మెల్యేగా వేలాది మంది జీవితాల్లో మంచి చేయడం కంటే నాకు ఒక అవకాశం అంతే కదా, దేవుడిచ్చిన అవకాశం. ఒక కౌన్సిలర్గా, ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక ఎంపీపీగా అందరికీ ఒక అవకాశం ఇస్తుంటాడు, నిన్ను నువ్వుగా ఏమైనా ప్రూవ్ చేసుకో అని. నీ అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు అది కన్నా ప్రూవ్ చేసుకోకపోతే నువ్వు వేస్ట్. చంద్రబాబు నాయుడు మూడు సార్లు అయినాడు ముఖ్యమంత్రి, ఏం చేసుకోవడానికి? మన ఊర్లో రాయి సీటుకు వచ్చా అంటది, ఈయనకి వచ్చా అంటది వయసు, కానీ ఏం ఉపయోగం? మనం చేసిన పనుల వల్ల పది మంది జీవితాలు బాగుండాలి.